హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం చేపట్టిన మెగా పేరెంట్స్ డే మీటింగ్ 2.0లో భాగంగా ఏదైతే మన విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో జెడ్పీహెచ్ హై స్కూల్ ఆవరణలో ఏదైతే ప్రిన్సిపాల్ ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా పేరెంట్స్ డే మీటింగ్ 2.0 చాలా బాగా జరిగింది. ఏదైతే ఈ మెగా పేరెంట్స్ డే మీటింగ్ ఉందో, ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, కొత్తవలస టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, అదేవిధంగా ఎంపీడీఓ సంజీవ్ రమణయ్య, ఎంఈఓ 2 బండారు శ్రీనివాసరావు విచ్చేసి పిల్లల యొక్క ఆటపాటలను, అదేవిధంగా వాళ్ళు చేస్తున్న కళలన్నీ కూడా చూసి ఆనందింపజేశారు. అదేవిధంగా పేరెంట్స్ కూడా వచ్చి పండగ వాతావరణం నెలకొల్పారు. ప్రతి మండలంలో ప్రతి చోట కూడా ఈ ప్రతి స్కూల్లో కూడా ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ 2.0 అనేది సక్సెస్ఫుల్గా రన్ అయిందని మనం చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ఏదైతే జెడ్పిహెచ్ హై స్కూల్లో మొన్న 10th క్లాస్లో 569 మార్క్స్ సాధించిన యోగితకు ఏదైతే సోషల్ టీచర్ మోహన్ రావు ఉన్నారో అతను ఆయన చేతుల మీదుగా 5,000 రూపాయలు బహుకరించడం జరిగింది. ఏదైతే 5,000 రూపాయలని ఎంపీడీఓ అదేవిధంగా జెడ్పీటీసీ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే కొత్తవలస టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మన గొరపల్లి రాము అయితే అవనియండి, అదేవిధంగా ఎంపీడీఓ సంజీవ్ రమణయ్య చేతుల మీదుగా కూడా మొక్కలు నాటి పర్యావరణం మీద అవేర్నెస్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యమైన భాగం ఏంటంటే గ్రీన్ పాస్పోర్ట్ అనే బుక్ అనేది గవర్నమెంట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ గ్రీన్ పాస్పోర్ట్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే ఏదైతే పిల్లలు ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఒక్కొక్క మొక్క ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన కొత్తవలస మండలంలో 6,000 మొక్కలు వాళ్ళకంటూ ఒక ఫోటో వాళ్ళ డీటెయిల్స్ అని పెట్టుకొని ప్రతి నెల కూడా ఆ మొక్క యొక్క ఎదుగుదల ఎలా ఉందో అనేది ఇందులో అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇలాంటి అవేర్నెస్ అనేది ప్రభుత్వం చేయడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఇది కానీ ఫ్యూచర్లో ఏదైతే 6,000 మొక్కలు కొత్త వలసలో పర్ఫెక్ట్గా నాటి పర్ఫెక్ట్గా పెంచితే నిజంగా ఈ చుట్టుపక్కల ఆక్సిజన్ కూడా మంచిగా అందుతుంది. అలాంటిది స్టేట్ మొత్తం ఎన్ని మొక్కలు నాటించి ఉంటారో మనం అది అందుబాటు లేనిది. దీనివల్ల ఏంటంటే ఆక్సిజన్ అనేది చాలా ఎక్కువగా మనకి ప్యూర్ ఆక్సిజన్ అనేది దొరుకుతుంది. ఏదేమైనా సరే ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమంలో భాగంగానే ఏదైతే ముఖ్య అతిథులు వచ్చారో వాళ్ళు, అదేవిధంగా పేరెంట్స్, అదేవిధంగా స్టూడెంట్స్, సార్స్ అందరూ కూడా కలిసి మధ్యాహ్న భోజన పథకంలో అందరూ కలిసి భోజనం చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా ఎక్కడైతే మన మండలాల్లో ఉన్న ఏదైతే మోడల్ స్కూల్ అవ్వచ్చు, జెడ్పిహెచ్ హై స్కూల్ అవ్వచ్చు, ప్రైవేట్ స్కూల్ అవ్వచ్చు, సెంటెన్స్ స్కూల్ అవ్వచ్చు, జ్ఞానోదయ అవ్వచ్చు, అదేవిధంగా మన జిందాల్ స్కూల్ అవ్వచ్చు, రవీంద్ర భారతి అవ్వచ్చు, అన్ని స్కూల్స్లో కూడా ఈ యొక్క మీటింగ్ సక్సెస్ఫుల్గా రన్ అయిందని మనకి తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టడం అనేది గొప్ప విషయం అని ఏదైతే విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారో వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో మెయిన్ ఏంటంటే ఏదైతే జెడ్పిహెచ్ హై స్కూల్లో కార్యక్రమం జరిగిందో ఆ కార్యక్రమంలో వచ్చిన ముఖ్య అతిథులకు హ్యాండ్ క్రాఫ్ట్స్తో చేసిన పువ్వులతో బొకేలు కూడా ఇవ్వడం జరిగింది. అది నిజంగా వచ్చిన అతిథులు కూడా చాలా ఆకర్షింప చేసే విధంగా ఆ విద్యార్థులు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.